హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి Toyota Innova two point five V version అయితే తీసుకురావడం జరిగింది. Seven seater vehicle friends. Friends, ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత ఓనర్ కాల్ చేసి లొకేషన్కి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చేసి ఒక ప్రముఖ కన్సల్టెన్సీ నుంచి అయితే తీసుకురావడం జరిగింది. శ్రీవారాహి కార్స్, ఎల్బీ నగర్, హైదరాబాద్లో అయితే ఈ కార్ అయితే అందుబాటులో ఉన్నది. మీకు ఇక్కడ ఈ కార్లే కాదు, మీరు వీడియోలో చూసుకోవచ్చు, చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అందుబాటులో ఉన్నాయి. మంచి కండిషన్లో ఉంటాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, వీళ్ళే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ అయితే నేను కంప్లీట్గా చూపించే ప్రయత్నం చేస్తా. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుండి రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే అందుబాటులోకి తీసుకొస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న టయోటా ఇన్నోవా వచ్చేసి మనకి రెండు తెలుగు రాష్ట్రాలకి పనికొస్తుంది. Seven seater vehicle, diesel car. Model చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్. రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది వరకు పేపర్ వ్యాలిడిటీ ఉంటుంది. మనకి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే టచ్ స్క్రీన్ ఉంటుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ సీట్ కవర్లు వందకి తొంభై శాతం వరకు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు. మీరు వీడియోలో చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మనకి బకెట్ సీట్స్ ఉంటాయి, కెప్టెన్ సీట్స్. రేస్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకునే ప్రయత్నం చేయండి. కో ప్యాసింజర్ సైడ్ వ్యూ ఇది. ఏ పిల్లర్ కానీ ఆప్రాన్ కానీ ఏదైతే మనకి డిస్టర్బ్ కాలేదు. గేట్స్ కూడా స్మూత్గానే పడుతున్నాయి. ఇది back side co passenger back side view అన్నమాట ఇది. సో మీకు ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఇంజన్ పార్ట్ అన్నమాట. ఇంజన్ పొజిషను మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇంజన్ పొజిషన్ కూడా నేను వీడియోలో చూపిస్తున్నా. ఎక్కడ ఏ ఇంజెక్టర్ లీకేజ్ లాంటివి అయితే ఏం లేవు. మీరు వీడియోలో చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా మంచిగానే ఉన్నది. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. ప్రతి ఒక్కటి నేను కార్ గురించి డీటెయిల్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన. మళ్ళీ దయచేసి కాల్ చేసి మళ్ళీ డీటెయిల్స్ అడగకండి కొత్తగా. సో అలాంటి వాళ్ళైతే దూరంగా ఉండండి, దయచేసి టైం వేస్ట్ చేయకండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.